ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన క్షేత్రాల్లో తిరుమల క్షేత్రం ముందు ఉంటుంది. ఎక్కువ మంది హిందువులు దర్శించే క్షేత్రం మన తిరుమల. ఈ దేవస్థానానికి రోజుకి దాదాపు కనీసంగా 30,000 మంది భక్తులు వచ్చి దర్శించుకుంటారు. అందువలనే తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే ఎక్కువ మంది సందర్శించే దేవాలయంగా గిన్నిస్ వరల్డ్ రికార్డులో స్థానం పొందింది. ఇంత గొప్ప ఆలయం ఎలా మొదలైంది, శ్రీనివాసుని రాక ఎలా జరిగింది, తిరుపతి చరిత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం కలియుగ కాలం మొదలైన తరుణంలో త్రిమూర్తులు అంటే శివుడు, బ్రహ్మ, విష్ణు వీరుల ఎవరు గొప్ప దేవుడో తెలుసుకునేందుకు ఋషులకి యజ్ఞం చేయమని నారద మహర్షి చెబుతాడు. ఇప్పుడు ఋషులంతా ఏకమై సప్త ఋషుల్లో ఒకరైన భృగు మహర్షిని దేవతల్ని పరీక్షించేందుకు పంపుతారు. అప్పుడు భృగు మహర్షి ఇంద్రలోకానికి వెళ్తాడు, దేవతల రాజైన ఇంద్రుణ్ణి పరీక్షించేందుకు. అప్పుడు ఇంద్రుడు అప్సరసలతో నాట్యంలో నిమగ్నమై ఉండి భృగు మహర్షిని పట్టించుకోడు. దానితో భృగు మహర్షికి చాలా కోపం వస్తుంది. అప్పుడు భృగు మహర్షి ఇంద్రుడిని నిన్ను లోకమంతా అహంకారి అని సూచిస్తుంది అని శపిస్తాడు. అప్పుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత భృగు మహర్షి త్రిమూర్తుల్లో ఒకరైన విశ్వకర్మ అయిన బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మదేవుడు తన నాలుగు తలల్లో ఒక తలతో వేదాలు పఠించడం, ఇంకో తలతో ధ్యానంలో ఉండడం, ఇంకో తలతో విశ్వాన్ని సృష్టించడం, చివరి తలతో తన భార్య సరస్వతితో గడపడం వంటి పనులు చేస్తుంటాడు. భృగు మహర్షిని గుర్తించడు. ఇంకా ఆ తర్వాత భృగు మహర్షి శివుని దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో శివుడు తన భార్య అయిన పార్వతితో కలిసి రుద్ర ధ్యానంలో నిమగ్నమై ఉండి భృగు మహర్షిని గమనించాడు. అప్పుడు కోపానికి వచ్చిన భృగు మహర్షి శివుడిని నువ్వు ఎప్పుడు నిరాకార లింగంలోనే పూజించబడుతావు అని శపిస్తాడు. అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత భృగు మహర్షి చివరిగా విష్ణువు దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో విష్ణువు ఆదిశేషునిపై లక్ష్మీదేవి ఒళ్ళో నిద్రిస్తూ ఉంటాడు. భృగు మహర్షి విష్ణు దగ్గరికి వచ్చినప్పుడు విష్ణు పాదాలు భృగు మహర్షి వైపు ఉంటాయి. దానితో మహర్షి విష్ణు పాదాలు తన వైపు ఉండటం చూసి అది అవమానంగా భావించి కోపానికి వచ్చి విష్ణువు ఛాతిపై తంతాడు. ఆ సమయంలో మేలుకున్న విష్ణువు భృగు మహర్షి పాదాలను మొక్కుతాడు. అలాగే భృగు మహర్షికి గొప్ప ఆతిథ్యం ఇస్తాడు. దీనితో భృగు మహర్షి సంతోషించి విష్ణువుకి వ్రతం చేయమని తన ఋషులకు చెబుతాడు. కానీ భృగు మహర్షి అలా విష్ణువు ఛాతిపై తన్నడం లక్ష్మీదేవికి తనని పరోక్షంగా అవమానించినట్టు అనిపిస్తుంది. దానితో లక్ష్మీదేవి విష్ణువుతో గొడవపడి వెంటనే వైకుంఠాన్ని వదిలేసి ఒక యువ ఋషిగా మారువేషంలో భూమి మీదకు వస్తుంది. భూమిపైన ఉన్న పురాతన నగరమైన కొల్వాపూర్ ప్రాంతానికి మారువేషంలో వస్తుంది. అక్కడ స్థిరపడుతుంది. అందువలన ఇప్పటికీ ఆ ప్రాంతంలో కొల్వాపూర్ దేవతగా లక్ష్మీదేవిని ఆ ఊరు ప్రజలు పూజిస్తారు. ఇక ఇంకోవైపు విష్ణుమూర్తి లక్ష్మీదేవి విడిచిపెట్టిపోవడంతో విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వెతకడానికి శ్రీనివాసుడు అనే మానవ రూపంలో మారి భూమి మీదకు వస్తాడు. లక్ష్మీదేవి కోసం ఎంత వెతికినా అమ్మ ఆచూకీ ఎంతకు దొరకదు. దానితో అలసిపోయి చివరికి విష్ణువు తిరుమల కొండల్లోకి చేరుకొని ధ్యానం చేయడం మొదలు పెడతాడు. దానితో శ్రీనివాసుని చుట్టూ ఒక పుట సైతం ఏర్పడుతుంది. మరోవైపు లక్ష్మీదేవి ఇదంతా గమనించి తన కోసం విష్ణు జపించడం చూసి కాస్త ఎలా అయినా తనకు సహాయపడాలని శివుణ్ణి బ్రహ్మను కోరుకుంటుంది. దానితో అప్పుడు శివుడు బ్రహ్మ ఒక ఆలోచనకు వస్తారు. శివుడేమో ఆవుగా, బ్రహ్మేమో దూడగా మారి ఆ ప్రాంతం యొక్క రాజైన చోళరాజు పశువుల మందలో కలిసిపోతారు. ప్రతిరోజు ఆ పశువుల మందతో పాటుగా ఈ ప్రాంతానికి వచ్చి పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి అనగా విష్ణుమూర్తికి పాలు అందేలా పుట్ట వైపు ఆ ఆవు పాలని పోస్తుంది. ఇలా ప్రతిరోజు చేస్తుంది. ఒకరోజు ఈ దృశ్యాన్ని అక్కడి ఆవుల కాపరి చూస్తాడు. దానితో కోపం వచ్చి కర్రతో కొట్టడానికి ప్రయత్నించగా పుట్టలోని శ్రీనివాసుడు చూసి ఆవుని కాపాడేందుకు ఒక్కసారిగా పుట్టలో నుండి బయటికి వచ్చి అడ్డుపడతాడు. దానితో ఆ కర్ర దెబ్బ అనేది నేరుగా శ్రీనివాసుని తలపై తగులుతుంది. తలకి బలంగా దెబ్బ తాకడం వల్ల శ్రీనివాసుడు కోపానికి వచ్చి ఆ కాపరిని నువ్వు వెంటనే చనిపోతావు అని శపిస్తాడు. దానితో అతను మరణిస్తాడు. ఈ వార్త రాజుకు చేరుతుంది. కాపరి మరణంపై అనుమానం వచ్చి ఆ ప్రాంతానికి వచ్చి చూడగా ఆశ్చర్యపోతాడు. అక్కడి ఆవులన్నీ శ్రీనివాసునికి పాలివ్వడం గమనించి ఆయన మానవ రూపంలో ఉన్న విష్ణువు అని తెలియక రాజు ఆవుని దూడని చంపేందుకు తన విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని వదులుతాడు. కానీ ఆ బాణం ముందుకు వెళ్లకుండా శ్రీనివాసుడు ఆపేస్తాడు. అలాగే ఆ రాజుని నువ్వు వచ్చే జన్మలో రాక్షసుడిగా పుడతావు అని శపిస్తాడు. దానితో చోళరాజు శ్రీనివాసుని పాదాల మీద పడి తన తప్పుని క్షమించమని ప్రాధేయపడతాడు. తన తప్పును తెలుసుకున్నందుకు విష్ణువు ఆ రాజుని క్షమించి వచ్చే జన్మలో నీ కూతురిని నేను వివాహం చేసుకుంటా అని ఆ రాజుకి వరం ఇస్తాడు. శాపం నుండి విముక్తి పొందిన చోళరాజు ఆకాశరాజుగా పునర్జన్మ తీసుకొని ఇక తన సంతానం కోసం యజ్ఞం చేయగా బంగారు కమలంలో ఆయనకి ఒక ఆడపిల్ల దొరుకుతుంది. దానితో ఆమెకు పద్మావతి అని పేరు పెట్టి పెంచుతాడు. పద్మావతి చదువుకొని చాలా అందమైన మహారాణిగా ఎదుగుతుంది. ఇక మరోవైపు శ్రీనివాసుడు ఒక్కసారి ఒక ఆశ్రమానికి వెళ్ళిన అతని తలపై తగిలిన దెబ్బ వలన ఆ ప్రాంతంలో జుట్టు పోయి మచ్చగా మారిన ఆ దెబ్బను నీల అనే యువరాణి చూస్తుంది. దానితో ఆ మహారాణి శ్రీనివాసునికి మచ్చ ఉన్న ప్రదేశంలో తలపై అద్భుతమైన జుట్టుని జతపరుస్తుంది. దానితో శ్రీనివాసుడు తన సాయానికి భక్తికి చలించి కృతజ్ఞతలు తెలిపి తనని దేవతగా మార్చి తన భక్తులు ఇక నుండి జుట్టు కత్తిరించుకొని నీకు దానం చేస్తారు, దీనిని మీరు స్వీకరించమని ఆశీర్వదించుతాడు. అందువలనే తిరుమలలో అందరూ తలనీలాచేది. ఇక శ్రీనివాసుడు ఇలా భూమిపై కాలం గడుపుతున్నప్పుడు ఒకరోజు అడవిలో వేటకు వెళ్ళినప్పుడు పద్మావతిని చూస్తాడు. అలా వారు ప్రేమలో పడతారు. చివరికి వారి ప్రేమను మహారాజు అంగీకరిస్తాడు. పద్మావతి మహారాజు కూతురు కాబట్టి తమ వద్ద పెళ్లికి కావాల్సిన ధనరాశులు అన్ని ఉంటాయి. కానీ శ్రీనివాసుడు పేదవాడు అవ్వడంతో తన వద్ద ఏమీ ఉండవు. దానితో శ్రీనివాసుడు సంపదల దేవుడైన కుబేరుడిని ప్రార్థిస్తాడు. శ్రీనివాసుడు ప్రార్థనకు మెచ్చి కుబేరుడు ప్రత్యక్షమై డబ్బు నగలు అప్పుగా ఇస్తాడు. అవి తీసుకున్న శ్రీనివాసుడు తీసుకున్న ఈ అప్పుని ఇక నుండి నా భక్తులు తనకి సమర్పించిన కానుకల ద్వారా తీరుస్తా అని చెబుతాడు. అందుకు కుబేరుడు అంగీకరిస్తాడు. ఇక చివరికి శ్రీనివాసుడికి పద్మావతికి వైభవంగా పెళ్లి జరుగుతుంది. వివాహం తర్వాత తిరుమల కొండకి తిరిగి వస్తారు. ఈ తిరుమల కొండపై కొంతకాలం జీవిస్తారు. వీళ్ళ పెళ్ళైన చాలా ఏళ్ల తర్వాత వీరి వివాహం గురించి లక్ష్మీదేవికి నారదుని ద్వారా తెలుస్తుంది. దీనితో లక్ష్మీదేవి దీని గురించి ప్రశ్నించేందుకు తిరుమల కొండపై ఉన్న శ్రీనివాసుని దగ్గరికి వస్తుంది. దానితో తిరుమల కొండపై శ్రీనివాసునికి లక్ష్మీదేవికి పద్మావతికి మధ్య గొడవ జరగడంతో జరిగిన గొడవ కారణంగా శ్రీనివాసుడు రాయిలా మారిపోతాడు. తమ భర్త రాయిలా మారిపోవడంతో తమ భర్తతో ఎప్పటికీ ఉండాలని వారు కూడా రాతి దేవతలాగా మారిపోతారు. లక్ష్మీదేవి శ్రీనివాసుని ఛాతిపై ఎడమ వైపు, పద్మావతి దేవేమో శ్రీనివాసుని ఛాతిపై కుడివైపు ఉంటుంది. ఇలా ఈ విధంగా తిరుమల కొండలో విష్ణుమూర్తి తన భార్యలు దేవుని విగ్రహాలుగా మారి కొలువయ్యారు అని పురాణాలు తెలుపుతున్నాయి. వీరు శిలగా మారిపోయాక మొట్టమొదటిగా వైఖానస అర్చకుడు గోపీనాథ దీక్షితులు వారిని కనుగొని శ్రీవారు ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో ప్రతిష్ఠించి అర్చించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ ప్రాంతంలోని ఈ ఆలయాన్ని ఆకాశరాజు సోదరుడు తొండమాన్ చక్రవర్తి నిర్మించాడు అని చెబుతారు. ఈ తిరుమల క్షేత్రం ఏర్పడి 1700 సంవత్సరాలు దాటింది అని చరిత్రలో ఉన్నది. ఇక ఈ తిరుమల దేవాలయం యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుకుంటే దేవాలయంలోని పూజకి ఉపయోగించే పూలు, పాలు, వెన్నె, మూలికలు వంటి వాటిని తిరుమల తిరుపతి నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న గ్రామం నుండి ప్రతిరోజు తీసుకొని వస్తారు. ఇక శ్రీనివాసుని విగ్రహం వెనుక నుండి సముద్రపు శబ్దాలు వినిపిస్తుంది అని, అది స్వామివారి విగ్రహం దగ్గర చెవి పెట్టి వింటే స్పష్టంగా వినిపిస్తుందని పూజారులు చెబుతున్నారు. ఇలా ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఆ శ్రీవారిని దర్శించే ప్రతి భక్తుని కాపాడుతూనే ఉంటాడు. అందుకే ఆయనని ఆపద మొక్కుల వాళ్ళ అని పిలుస్తారు. ఆయన దగ్గరికి వెళ్లే ముందు ఎన్నో కోరికలు ఉన్నా ఆయనని చూడగానే అవన్నీ మాయమవుతాయి. ఆ శ్రీనివాసుడిని చూస్తే చాలు అన్ని ఉన్నట్టే అనిపిస్తుంది. మీరు ఎప్పుడు మొట్టమొదటిగా తిరుమలకి వెళ్ళారో కామెంట్ చేయండి. Thank you for watching.